మిత్రులారా నమస్తే. సకల సౌభాగ్యప్రదాయిని ఆ శ్రీ మహాలక్ష్మిని రెండు శ్లోకాలతో స్తుతించుకొని ఒక చక్కటి పాటను ఆలపించుకొని ఆ మహాలక్ష్మి అనుగ్రహాన్ని పొందే ప్రయత్నం చేద్దాం. ఓం మాతర్నమామి కమలే కమలాయతాక్షీ శ్రీ విష్ణుహృత్కమలవాసిని విశ్వమాతః క్షీరోదజే కమల కోమల గర్భగౌరీ లక్ష్మీ ప్రసీద సతతం నమతాం శరణ్యే. ఓం మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్న్యై చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. అమృతవాసిని విద్మహే పద్మలోచని ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. Soubhagya lakshmi Raavamma అమ్మా, Soubhagya lakshmi Raavamma, Soubhagya lakshmi Raavamma రావమ్మ నేడే Soubhagya lakshmi Raavamma, Soubhagya lakshmi Raavamma అమ్మా, Soubhagya lakshmi Raavamma, Soubhagya lakshmi Raavamma రావమ్మ నేడే Soubhagya lakshmi Raavamma. నుదుట కుంకుమ రవిబింబముగా కన్నుల నిండుగా కాటుక వెలుగా, నుదుట కుంకుమ రవిబింబముగా కన్నుల నిండుగా కాటుక వెలుగా, కాంచనహారము గళమున మెరియగ పీతాంబరముల శోభలు నిండగ, కాంచనహారము గళమున మెరియగ పీతాంబరములు శోభలు నిండగ Soubhagya lakshmi Raavamma అమ్మా, Soubhagya lakshmi Raavamma, Soubhagya lakshmi Raavamma రావమ్మ నేడే Soubhagya lakshmi Raavamma. నిండుగ కరముల బంగారు గాజులు ముద్దులొలుకు పాదమ్ముల మువ్వలు, నిండుగ కరముల బంగారు గాజులు ముద్దులొలుకు పాదమ్ముల మువ్వలు, గలగల గలమని సవ్వడి చేయగ ఇందువదనల సేవల నొందగ, గలగల గలమని సవ్వడి చేయగ ఇందువదనల సేవల నొందగ Soubhagya lakshmi Raavamma అమ్మా, సౌభాగ్య లక్ష్మీ రావమ్మ సౌభాగ్య లక్ష్మీ రావమ్మ రావమ్మ నేడే సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. నిత్యమంగళి నిత్య కళ్యాణి భక్తజనులకు కల్పవల్లివై నిత్యమంగళి నిత్య కళ్యాణి భక్తజనులకు కల్పవల్లివై కమలాసనవై కరుణ నిండగా కనక వృష్టి కురిపించే తల్లి కమలాసనవై కరుణ నిండగా కనక వృష్టి కురిపించే తల్లి సౌభాగ్య లక్ష్మీ రావమ్మ అమ్మా సౌభాగ్య లక్ష్మీ రావమ్మ సౌభాగ్య లక్ష్మీ రావమ్మ రావమ్మ నేడే సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. జనకరాజుని ముద్దుల కొమరిత రవికుల సోముని రమణీమణివై జనకరాజుని ముద్దుల కొమరిత రవికుల సోముని రమణీమణివై సాధు సజ్జనుల పూజలందుకొని శుభములనిచ్చెడి దీవెనలీయగా సాధు సజ్జనుల పూజలందుకొని శుభములనిచ్చెడి దీవెనలీయగా సౌభాగ్య లక్ష్మీ రావమ్మ అమ్మా సౌభాగ్య లక్ష్మీ రావమ్మ సౌభాగ్య లక్ష్మీ రావమ్మ రావమ్మ నేడే సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. కుంకుమ శోభిత పంకజలోచని వెంకటరమణుని పట్టపురాణి కుంకుమ శోభిత పంకజలోచని వెంకటరమణుని పట్టపురాణి పుష్కలముగ సౌభాగ్యములిచ్చే పుణ్యమూర్తి మా ఇంట వెలసిన పుష్కలముగ సౌభాగ్యములిచ్చే పుణ్యమూర్తి మా ఇంట వెలసిన సౌభాగ్య లక్ష్మీ రావమ్మ అమ్మా సౌభాగ్య లక్ష్మీ రావమ్మ సౌభాగ్య లక్ష్మీ రావమ్మ రావమ్మ నేడే సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. సౌభాగ్యముల బంగారు తల్లి పురందర విఠలుని పట్టపురాణి సౌభాగ్యముల బంగారు తల్లి పురందర విఠలుని పట్టపురాణి శుక్రవారము పూజల నందగ ప్రాతః సంధ్యా శుభగడియలలో శుక్రవారము పూజల నందగ సాయం సంధ్యా శుభగడియలలో సౌభాగ్య లక్ష్మీ రావమ్మ అమ్మా సౌభాగ్య లక్ష్మీ రావమ్మ సౌభాగ్య లక్ష్మీ రావమ్మ రావమ్మ నేడే సౌభాగ్య లక్ష్మీ రావమ్మ సౌభాగ్య లక్ష్మీ రావమ్మ అమ్మా సౌభాగ్య లక్ష్మీ రావమ్మ సౌభాగ్య లక్ష్మీ రావమ్మ రావమ్మ నేడే సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. మిత్రులారా, మరో చక్కటి కార్యక్రమంతో మళ్ళీ కలుద్దాం. శుభం భూయాత్. హరి ఓం తత్సత్.